ఒకడితో గిల్లి పంచాయతీ పెట్టుకున్నప్పుడు అవతలి వాళ్ల రేంజ్ ఏంటో తెలుసుకోవాలి. ఇష్టం వచ్చినట్లు విరవీగితే మొదటికే మోసం వస్తుంది. ఇప్పుడు మాల్దీవుల విషయంలో జరిగింది జరుగుతోంది అదే. modi గొప్ప లీడర్ అని ప్రపంచమే అంటోంది. అలాంటి మోదీపై జాత్యాహంకార వ్యాఖ్యలు చేస్తే జనాలు ఊరుకుంటారా? లాగిపెట్టి కొట్టి సముద్రంలో పడేస్తారు. మన మీద బతుకుతూ మన బతుకులనే అవమానిస్తే ఎలా ఉంటుందో మాల్దీవులకు తెలిసొచ్చింది. మాటల్లో బలుపు తగ్గింది. దాదాపు కాళ్లబేరానికి వస్తుంది. ఇది సార్ modi దెబ్బ కాదు కాదు భారత్ దెబ్బ అని అఖండ భారతవని గర్వంగా చెప్తోంది. దోస్తీ పేరుతో దగుల్బాజీ పనులు చేసే చైనా లాంటి దేశంతో చేతులు కలిపి భారత్ మీద modi మీద ఇష్టం వచ్చినట్లు వాగుతాం, నోరు పారేసుకుంటామంటే కుదరదు. ఇది నయా భారత్, ప్రపంచానికి పెద్దన్నగా మారుతున్న భారత్. మాల్దీవులకు ఆ దేశ అధ్యక్షుడికి ఈ విషయం అర్థం కావడానికి పెద్ద సమయమేమీ పట్టలేదు. మన దేశం, మన టూరిజం మనమే అభివృద్ధి చేసుకుందామని లక్షద్వీప్లో modi పర్యటన మీద మాల్దీవుల మంత్రులు కక్కిన విషయం అంతా ఇంతా కాదు. మాల్దీవులు టూరిజాన్ని దెబ్బకొట్టి లక్షద్వీప్ను ఎంకరేజ్ చేయడమే modi టార్గెట్ అంటూ మంత్రులు ఎవరికి వారు ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకున్నారు. విమర్శల వరకైతే పర్లేదు, వాళ్ళు ఉపయోగించిన భాషపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో సోషల్ మీడియాలో భారత్ మొత్తం ఏకమైంది. బాయ్కాట్ maldives నినాదం అందుకుంది. ఆ ముగ్గురు మాల్దీవుల మంత్రులను మనోళ్లు ఆడుకున్న ఆట అంతా ఇంత కాదు. ఇక అటు హాలిడే కోసం అంటూ మాల్దీవులకు బుక్ చేసుకున్న టికెట్లలో దాదాపు 90% వరకు క్యాన్సిల్ అయ్యాయి. 10,000 హోటల్లో అడ్వాన్స్ బుకింగ్స్ రద్దయ్యాయి. 6,000కు పైగా ఫ్లైట్ల టికెట్లు క్యాన్సిల్ చేసుకున్నారు. ఇక modi మీద దరిద్రపు మాటలు మాట్లాడిన ఆ ముగ్గురు మంత్రులను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేశారు. జీడీపీ కూడా పడిపోతుంది. నిజానికి మాల్దీవులు ప్రధానంగా టూరిజంపై ఆధారపడిన దేశం. చేపల వేట తర్వాత రెండో అతిపెద్ద ఆదాయ వనరు టూరిజమే. జీడిపిలో 28%, విదేశీ మారక ద్రవ్యంలో 60% పర్యాటకమే సమకూరుస్తుంది. ఆ దేశాన్ని సందర్శిస్తున్న భారతీయుల సంఖ్య ఏటా పెరుగుతోంది. ఒక రకంగా మాల్దీవులకు ప్రధాన ఆదాయ వనరు భారత్ నుంచే. అలాంటిది మన మీద బతుకుతూ మన బతుకులను హేళన చేస్తే ఊరుకుంటామా? భారత్ పవన్ ఇప్పటికైనా అర్థమైందా రాజా అంటూ బాయ్కాట్ maldives నినాదాన్ని వైరల్ చేస్తున్నారు నెటిజన్లు.